ఇల్లందులో పద్దెనిమిది పద్దెనిమిదో తారీఖు నాడు చట్టబద్ధతలో లంబాడీస్ని తొలగించాలని ప్రధానమైన డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు ఇప్పటి వరకు చట్టంలో చట్టబద్ధత లేనటువంటి వ్యక్తులు కాబట్టి లంబాడీస్ని వెంటనే తొలగించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు పరిశీలన చేసి ఈ యొక్క అంశాన్ని జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేయాలని, వీళ్ళ మీద ఎటువంటి వీళ్ళు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వచ్చినటువంటి లంబాడీస్ని వెంటనే తొలగించాలని, అదేవిధంగా ఏజెన్సీలో ఏజెన్సీ సర్టిఫికెట్ లంబాడీలకు ఎటువంటి పరిస్థితుల్లో ఏజెన్సీ సర్టిఫికెట్ ఇవ్వకూడదని, ఏజెన్సీ డిఎస్సి కూడా వెంటనే ప్రభుత్వం ఏర్పాటు చేసి మా ఆదివాసులకి న్యాయం చేయాలని చెప్పేసి మీ యొక్క మా యొక్క డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రజలు అధిక సంఖ్యలో పద్దెనిమిది తారీఖు నాడు పాల్గొని ఈ యొక్క భారీ బహిరంగ సభని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నా పేరు మోకాళ్ళ సతీష్, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జిల్లా ప్రధాన కార్యదర్శిని. పద్దెనిమిది తారీఖు రోజు జరగబోయే ఇల్లెందులో జరగబోయేటువంటి భారీ బహిరంగ సభ ST జాబితా నుంచి లంబాడోలను తొలగించాలనే ప్రధానమైన డిమాండ్తోని రేపు ఆ భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుతున్నాం. అట్లనే ఈరోజు ఆదివాసులకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. వాళ్ళ యొక్క స్థితిగతుల పైన పూర్తిగా అధ్యయనం చేసి ప్రభుత్వం వెంటనే తమ యొక్క విధానాల పైన ఒక జ్యుడిషియల్ ఆదివాసీ స్థితిగతుల పైన ఒక జ్యుడిషియల్ కమిటీ ఏర్పడాలని తీవ్రంగా ఈ సభ ద్వారా మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్ర ఈ పద్దెనిమిది తారీఖు చేయబోయే భారీ బహిరంగ సభను అన్ని గూడాల నుంచి వెళ్ళి ప్రతి ఒక్క విస్తృతంగా ప్రచారం చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.